హాయ్ అండి, welcome to another video. So బేసిక్గా మీ పిల్లలు ఏదైనా షాప్స్కి వెళ్ళి నమ్కీన్స్ కొనుక్కుంటాను అన్న అలో చేస్తున్నారా? చేసే ముందు మీరు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అండ్ expiry date ఈ రెండు ఎలా చూడాలని నేర్పిస్తున్నారా? లేదు కదా. మీకు తెలుసా, ఈ మధ్య కాలంలో షాప్స్లో ఎక్కువ శాతం ఎక్స్పైరీ ప్రోడక్ట్స్ అనేది ఇచ్చేస్తున్నారు, ముఖ్యంగా చిన్నపిల్లలకి. ఈ తప్పు మన పిల్లల మీద ఎఫెక్ట్ ఎంత చూపిస్తుందో మీకు తెలుసా? డయేరియా అండ్ అలాగే ఫుడ్ పాయిజన్ అండ్ దాంతోపాటు హాస్పిటలైజ్డ్ అవ్వడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ అరికట్టాలంటే ముందు మీ పిల్లలకి మీరు manufacturing date and expiry date ఎలా చూడాలనేది నేర్పించండి. అండ్ దాంతోపాటు షాప్స్ వాళ్ళు దయచేసి అర్థం చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళైతే ఒకటి, బయట పిల్లలైతే ఒకటి అన్నట్లు చూడొద్దు. సో ప్రతి ఒక్కరిది ప్రాణమే కదండి. సో దయచేసి మీరు మీ ప్రోడక్ట్స్ అమ్మేటప్పుడు ఎక్స్పైరీ డేట్ అనేది మీరే చూసి వాళ్ళకి అమ్మేసేయండి. అండ్ ఇంకోటి, ఎక్స్పైరీ డేట్ అయినవన్నీ కూడా ఆ ప్రోడక్ట్స్ మీరు బయట వాళ్ళకి అమ్మకుండా మీరు రిటర్న్ చేసేసేయండి దయచేసి. సో మీకు అదేం లాస్ కాదు కాబట్టి ఇదొక్క పాయింట్ మాత్రం దయచేసి గుర్తుంచుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.